మీద ఉన్న మిగతా లెక్చరర్స్కి, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి, మీడియా వారికి, పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ పేరు పేరున మన ప్రీ ప్రీతమ ముఖ్యమంత్రి గారి తరఫున, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారి తరఫున, మన స్థానిక ఎమ్మెల్యే గారి తరఫున, మా తరఫున పేరు పేరున అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఇది మూడో మీటింగు మనం కండక్ట్ చేయడం జరిగింది. సో అంటే పెద్ద మీటింగ్లు అన్నవి రెండు జరిగాయి, చిన్న మీటింగ్ అన్నది మధ్యలో జరగదని మీకు వివరణ ఇవ్వాలి. ఇదేంటి మూడో మూడు మీటింగ్లు అని అనుకోగలరు. ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరూ చాలా తెలివైన వాళ్ళు. ఇప్పుడు అందరూ అన్ని కాబట్టి ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్ పరంగా ముందుకి వచ్చి అన్నీ తెలుసుకుంటున్నారు. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే మెగా పేరెంట్స్ మీటింగ్. ఇది ఎందుకు పెడుతున్నారంటే టీచర్సు, పేరెంట్స్, పిల్లల మధ్యన ఇంటరాక్ట్ కోసం పెడుతున్నారు. ఇప్పుడు మీ పిల్లలు తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు ఇక్కడ ఉంటున్నారు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ టీచర్స్ వలన ఏం చెప్తున్నారు, ఇక్కడ స్కూల్లో ఎడ్యుకేషన్ పరంగా ఎలాగుంది, ఇక్కడ లెక్చరర్స్ ట్రీట్మెంట్ ఎలాగుంది, గవర్నమెంట్ స్కూల్లో లెక్చరర్స్ బాగా చెప్తున్నారా లేదా అనే దీంతో ఈరోజు మనకి మనం చూస్తున్నాం. ఇకపోతే ఈరోజు మన ప్రతి పేరెంట్ కూడా గమనించాలి ఏంటంటే పిల్లలు స్కూల్కి వచ్చి కానీ కాదండి, ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్కి వచ్చిన తర్వాత అమ్మాయిలు కూడా చాలా తెలివైన వాళ్ళు. అప్పుడు మనం చదివే ఇంటర్మీడియట్ స్టేజ్కి ఇప్పుడు ఉన్న స్టేజ్కి చాలా తేడా. ఎందుకంటే అప్పుడు ఇంత తెలివితేటలు లేవండి. ఇప్పుడు అంతా సెల్ సెల్ ఫోన్ల ద్వారా, మెసేజ్ల ద్వారా నడిపించేస్తున్నారు మన ఆడపిల్లలు. ఇంకా మగ పిల్లలకి అంత మైండ్ మెచ్యూరిటీ లేదేమో కానీ ఆడపిల్లలకి మైండ్ మెచ్యూరిటీ ఉంది. ఈరోజు సెల్ ఫోన్లు వచ్చాయి అంటే ఇప్పుడు తల్లికి ఒక బిడ్డ ఆడపిల్ల అంటే అమ్మ నా ఆడపిల్ల ఏమంటే బాధపడుతుందేమో అనే సెల్ ఫోన్లు ఇస్తున్నారు. కానీ ఆ సెల్ ఫోన్ల వలన అది మీకు చెడ్డ పేరు తెస్తుందో మంచి పేరు తెస్తుందో నాకు తెలియదు, కానీ అది మాత్రం కొద్దిగా నిషేధిస్తే బాగుంటుందని నా ఉద్దేశం అమ్మ. ఇప్పుడు మనం ఆడపిల్లలకి చదివించి పెళ్లి చేసి ఒక అత్తారింటికి పంపిస్తాం, అక్కడ మంచి పేరు రావాలి, ఇక్కడ మంచి పేరు రావాలి. ఇప్పుడు చదువు చెప్పిన ఉపాధ్యాయులకి మంచి పేరు రావాలి, పలానా కాలేజ్ నుంచి మనం చదువుకొని వెళ్ళాము అంటే వారికి మంచి పేరు రావాలి. ఈరోజు ఇక్కడ ఇంటర్మీడియట్ చదివి ఇంకో కాలేజీకి వెళ్ళి ఇంజనీరింగ్ కాలేజీలో చేరారంటే ఏ కాలేజీ నుంచి వచ్చారని అడుగుతారు, కానీ ఎక్కడి నుంచి ఏంటి అన్నది క్యారెక్టర్ పరంగా చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ దాని మీద మీరు దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఆరు వందల మంది పిల్లలు చదువుతున్నారంటే ఈ వార్డు కౌన్సిలర్గా తన్వి గారు ఒక రెండు సార్లు చేశారు. నేను చైర్మన్గా రెండు సార్లు నాకు ఒకసారి చైర్మన్గా చేసి ఇప్పుడు కౌన్సిలర్గా, ఎక్స్ కౌన్సిలర్గా ఉంటున్నాను. నా అదృష్టం అనుకుంటున్నాను. ఇక్కడ ఆరు వందల మంది పిల్లలు, నలభై మంది లెక్చరర్స్ ఉండి ఈ స్కూల్ని ఇంత డెవలప్మెంట్ చేసి గవర్నమెంట్ స్కూల్లో ఇంతమంది పిల్లలు ఉండి చదువుతున్నారు, మంచి మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు అంటే ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయులు, వెళ్ళిన వెళ్ళి వస్తున్న ప్రిన్సిపల్కి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం చూసుకుంటే ప్రతి ఒక్క ఆడపిల్ల ఇక్కడ శానిటేషన్ పరంగా కూడా మీరు చూసుకోవాలమ్మా. మీరు కా క్లాస్ రూమ్ ఎంత నీట్గా ఉంచుకుంటారో ప్రతి ఒక్క వాష్రూమ్ కూడా మీరు నీట్గా ఉంచుకోవాలి. అదేవిధంగా బాగా చదువుకోవాలి. మీకు ఇక్కడ ఉన్న తొమ్మిది మీకు సెక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి దీంట్లో మీరు వెళ్ళారు అంటే మీరు ఆలోచించే డెసిషన్ తీసుకుంటారు. మీ ఇది మీ లైఫ్ డెసిషన్, మీ లైఫ్ టర్నింగ్ పాయింట్. నేను ఈరోజు ఇంటర్మీడియట్ చదివి ఒక లా చదివాను అంటే నా తల్లిదండ్రుల వల్లే నేను ఈరోజు లా చదివాను. ఈరోజు మా ఎడ్యుకేషన్ పరంగా అన్ని విధాలుగా మనం ముందుకెళ్ళాలి అంటే పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి, లెక్చరర్స్ సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్క పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, బాగా చదువుకోవాలి. ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క ఆడపిల్లకి తల్లికి వందనం అన్నది పదిహేను వేలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క ఆడపిల్ల అన్ని రకాలుగా తన పాకెట్ మనీ కింద తీసుకొని తనకి ఏది కావాలన్నా కొనుక్కునే విధంగా కొంతమంది పేద పిల్లలు కూడా ఇక్కడ చదువుకొని వెళ్తున్నారు. వాళ్ళకి కూడా ఆ ఉద్దేశంతో మన గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది, కూటమి ప్రభుత్వం. ఈరోజు శ్రీకాకుళం నుంచి వచ్చి మేము చదివిస్తున్నాము అంటే ఎంత ఆమదాలవలస గవర్నమెంట్ స్కూల్కి ప్రాముఖ్యత ఉన్నదని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇదే మెసేజ్ అనేది మీరు ముందుకు తీసుకెళ్ళి చెప్పి ఈ స్కూల్లో ఇంకా స్ట్రెంగ్త్ రావాలని, ఈ లెక్చరర్స్కి మంచి పేరు రావాలని నేను కోరుకుంటున్నాను. పాత స్టూడెంట్లు కూడా వచ్చి మీ ముందు కూర్చొని ఈరోజు మాట్లాడి మీరు మా స్కూల్ అని చెప్పుకుంటున్నారు. తెల్లారి చేయగలనా లేనా పరిస్థితి, నా పాప నా బాబు ఏం తింటారంటే ఆలోచించే పేరెంట్స్ ఈరోజు ఇక్కడ మనకి భోజనం ఉంది, మన పిల్లలు సేఫ్ జోన్లో ఉన్నారు అనే విధంగా మన గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ మంచి మనసుతో ఇక్కడికి జాయిన్ చేసి ఈ కాలేజ్కి మంచి పేరు తెచ్చిపెట్టాలని, ఇక్కడ ఉన్న మగ పిల్లలు ఎవ్వరూ స్మోకింగ్, డ్రింక్ అన్న యాక్టివిటీస్లో వెళ్ళకుండా మీ మమ్మీ డాడీ కష్టపడి చదివించినందుకు వాళ్ళకి మంచి పేరు తెచ్చిపెట్టాలని, మీ లెక్చరర్స్కి మంచి పేరు తెచ్చిపెట్టాలని అందరి తరపున నేను కోరుకుంటూ ఎమ్మెల్యే గారి తరపున మీరు పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.